హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narada. ఈరోజు ఈ Narada తెచ్చినటువంటి సమాచారం ఏంటంటే, ఎలుక వినాయకుడికి వాహనం. అయితే ఎలుక మీద వినాయకుడు ఎందుకు కూర్చుంటాడు, అసలు ఎలుక వినాయకుడికి ఏ విధంగా వాహనమైంది అనేటువంటి ఇంట్రెస్టింగ్ అనేటువంటి సమాచారాన్ని ఇప్పుడు ఈ Narada మీద చెప్పబోతున్నారు. కొత్తగా ఎవరైనా సరే మన Internet Narada ఛానల్కి వస్తే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయిన సమాచారాన్ని మీరు ఒక్కరే కాకుండా మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ కూడా వినాలి అనుకుంటే వాళ్ళకు కూడా Internet Narada ఛానల్ని షేర్ చేయండి. అయితే పూర్వం మూసికాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన శివుడి కోసం కఠోర తపస్సు చేసి శివుడిని ప్రసన్నమయ్యేలాగా చేసుకున్నాడు. శివుడు ప్రసన్నమైన తర్వాత మూసికాసురుడా నీకేం వరం కావాలి అంటే, నాకు చావులేనటువంటి వరం కావాలని చెప్పి మూసికాసురుడు శివుడిని వరం అడుగుతాడు. శివుడు తదాస్తు అని చెప్పేసి ఆ వరం ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఈ మూసికాసురుడు దేవతలందరి మీద యుద్ధం చేయడం మొదలు పెడతారు. ఆ యుద్ధంలో దేవతలందరూ ఓడిపోయి ఏం చేయాలో తెలియక బాధపడుతూ గణేశుడి దగ్గరికి వెళ్తారు. గణేశ నీవే శరణు అని చెప్పేసి దేవతలందరూ గణేశుడి దగ్గరికి వెళ్ళగానే గణేశుడు ఇక తన తండ్రి అయినటువంటి శివుడి దగ్గరికి గణేశుడు వెళ్ళేసి ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఇక మూషికాసుడి మీదకి యుద్ధానికి వెళ్తాడు. ఇక మూషికాసుడికి అలానే గణేశుడికి మధ్య యుద్ధం అనేది మొదలవుతుంది. యుద్ధం జరుగుతుంది. యుద్ధం అయిపోయే టయానికి మూషికాసుడు అనేవాడు గణేశుడి చేతిలో ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత ఈ మూషికాసుడు వెంటనే గణేశుడి దగ్గరికి వచ్చేసి, గణేష నేను ఓడిపోయాను, నన్ను క్షమించు అని చెప్పేసి గణేశుడి పాదాలు పట్టుకుంటాడు ఈ మూషికాసుడు అనేటువంటి రాక్షసుడు. అప్పుడు గణేశుడు తన కాళ్ళ మీద పడినటువంటి మూషికాసుడిని చూసి చిన్నగా నవ్వుకుంటూ, నేను ఓడిపోయాను, నన్ను క్షమించు అంటున్నటువంటి ఈ మూషికాసుడిని నేను ఏం చేయాలని ఆలోచిస్తూ, మూషికాసుడా నీవు ఎలకగా మారు, ఎలకగా మారేసి నా వాహనంగా మారిపోదు గాని దాని తర్వాత నా సేవలన్నీ నువ్వే చూసుకుంది కానీ అని చెప్పేసి ఎలకగా మారుస్తాడు మూషికాసుడిని. ఆ విధంగా మూషికాసుడు అనేటువంటి ఒక రాక్షసుణ్ణి గణేశుడు యుద్ధం చేసేసి ఆయన వాహనంగా మార్చుకుంటాడు గణేశుడు. అయితే గణేశుడు ఎలకపై కూర్చొని మనకేం సందేశం ఇస్తున్నాడంటే, ఎలక అనేది కోరికలకు ఒక నిదర్శనం. అందుకని కోరికలు ఎక్కువగా పెరిగితే మన జీవితం అనేది నాశనం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి గణపతి ఎలకపై కూర్చోవడం వల్ల మన కోరికలను మనం నియంత్రించుకోవాలని చెప్పేసి ఒక సందేశాన్ని గణేశుడు ఎలక మీద కూర్చొని మనకి ఇస్తుంటాడు. సో అది ఫ్రెండ్స్, గణేశుడికి వాహనం ఎలక ఏ విధంగా అయింది, ఎలక మీద వినాయకుడు కూర్చొని మనకి ఏ విధమైనటువంటి సందేశం ఇస్తున్నాడు అనేటువంటి సమాచారం ఈ రోజు ఈ Narada మీకు చెప్పినటువంటి సమాచారం. ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ సమాచారం నీకు ముందు కూడా రాబోతున్నాయి. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్కి వస్తే ముందుగా అయితే మాత్రం Internet Narada ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for our loving and supporting.